అంటే దొప్పలపూడిలో ఒక కళాకారుడు ఉన్నాడని, ఒక మంచి వ్యక్తి ఉన్నాడని మనం తెలుసుకుంటున్నాం. ఇది వాళ్ళ అమ్మాయి పేరు మీద పెట్టి గుంటూరులో కూడా మూడు సార్లు మంచి ఇలాగే జనం బాగా వచ్చారు. సత్రంలో పెడితే అక్కడ కూడా మంచిగా పాడినందుకు ఈ టీం అందరికి కూడా మా దొప్పలపూడి తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అట్లాగని మా బావ ఇంకా ఎదగాలని కోరుకుంటూ నేను చిన్న శాలువ సన్మానం చేశాను. అందుకని అందరూ కూడా దీవించాలి, ఆశీర్వదించాలని, ఇంకెక్కువగా పాటలు పాడాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నా.
వెరీ గుడ్. ఇంకోళ్ళు ముందుకు వస్తున్నారండి. మీ పేరు సార్?
నీల వేసాబు,
నీలమేశ్వరరావు గారు. నీలమేశ్వరరావు గారు కూడా మరి శాలువాతో సత్కరిస్తున్నారు సార్ని.
నీల వేస
ఏసోబు గారు ఒకసారి గట్టి క్లాప్స్ అమ్మా.
నీల వేసాబు కంచర్ల.
ఎందుకంటే కన్న తల్లిని మరి పుట్టిన గ్రామాన్ని మర్చిపోకూడదండి. మరి అటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. Right right thank you sir, మీ ఇద్దరికి అభినందనలు. అలాగే ఇంకెవరైనా ఉన్నారా?